Ram Talk తిరిగి స్వాగతం. పార్లమెంటు సమావేశాలు నిన్నటి నుంచి ప్రారంభమైనాయి. మొదటి రోజు యథాలాపంగానే పార్లమెంటు సమావేశాలను జరగనివ్వలేదు, ముఖ్యంగా లోక్సభని. కారణాలు ఏంటి వాళ్ళు చెప్పే కారణాలు? ఇదే కారణంతో బీహార్లో ఎన్నికలకు వెళ్ళారు. రాహుల్ గాంధీ ఓట్ చోరీనే ప్రధానంగా ఆయుధం చేసుకుని ఎన్నికల ప్రచారం చేశాడు. ప్రజలు తీర్పిచ్చారు, 19 నుంచి 6కి దించేశారు. అసలు నీ ఓట్ చోరీ అనేది ఎన్నికల్లో ప్రజలకు పట్టలేదని చెప్పి అన్ని ఒపీనియన్ పోల్స్ చెప్పినాయి, ట్రాకర్స్ చెప్పినాయి. ఓకే, ఫలితం వచ్చిన తర్వాత గుణపాఠం నేర్చుకోవాలి కదా. సరే, మీరేం చేశారు? సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు జనరల్ దాని మీద ఇప్పటికే ఒక అభిప్రాయం వ్యక్తపరిచింది. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ ఇట్లా రాష్ట్రాల వారీగా వేసిన పిటిషన్ల మీద మాత్రమే తిరిగి ఇప్పుడు వాదనలు కొనసాగిస్తుంది. కానీ జనరల్గా ఎస్ఐఆర్ రాజ్యాంగ పరిధిలో ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం అది కరెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే మీ పిటిషన్ కొట్టేసింది. అయినా అదే మాట్లాడతారు. సరే, అక్కడ మాట్లాడారండి, పార్లమెంటుకు వచ్చారు. మీరు గొడవలు చేసుకోవటం దేనికి? లోక్సభ స్పీకర్ దగ్గర, రాజ్యసభ చైర్మన్ దగ్గర మీకు బిజినెస్ మీటింగ్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చొని మాట్లాడుకోండి. మాకు ఎస్ఐఆర్ మీద చర్చ కావాలి చెప్పండి. చర్చ కావాలి అని వాళ్ళు పూర్తిగా రిజెక్ట్ చేస్తే అది వేరే విషయం. కిరణ్ రిజిజు ఏమంటున్నాడు, నేను అసలు రిజెక్ట్ చేయలేదు, కాకపోతే ఇవాళ జరగాలంటే దానికోసం సమావేశాలను జరగకుండా చేస్తారా? అరే ఇవాళ కాకపోతే 2 రోజుల తర్వాత జరుగుతుంది, నష్టమేంటి? ఈ మంకు పట్టుతోటి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించిన, సుప్రీంకోర్టు చివాట్లు పెట్టినా, అరే సుప్రీంకోర్టు ఏమంటది, మీరు ఆధారాలు చూపించండి, రుజువులు చూపించండి, ఏమీ లేకుండా ఏంటి గొడవని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. అయినా వెళ్తారు, పార్లమెంటును జరగనివ్వరు. ఇప్పుడు దీనివల్ల నాకు అర్థం కాలేదండి. నిన్న ఆయన మాట్లాడాడు రాజ్యసభలో, నేషనల్ కాన్ఫరెన్స్ అతను, మాకు మరి ఓట్ చోరీ ఉంటే వాళ్ళు ఎట్ట గెలిచారు నేషనల్ కాన్ఫరెన్స్? గెలవకూడదు కదా. మరి జార్ఖండ్లో జార్ఖండ్ ముక్తి మోర్చా ఎట్లా గెలిచింది? ఓ విపరీతమైన ప్రచారం చేశారు మోడీ, అమిత్ షా వెళ్ళి, అయినా గెలవలేదు కదా. జార్ఖండ్ ముక్తి మోర్చానే గెలిచింది కదా. అక్కడ దాకా ఎందుకంటే నిన్న జూబ్లీ హిల్స్లో మరి రేవంత్ రెడ్డి పార్టీ ఎట్లా, కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిచింది?
ఓట్ చోరీ అయితే కామన్ సెన్స్ ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది కదా, రాహుల్ గాంధీకి ఎందుకు అర్థం కాదు? నాకు ఏం మాట్లాడాలో అసలు ఏంటో వీళ్ళ మంకు పట్టు ఏంటో నాకైతే అర్థం కాదు. పార్లమెంటును జరగనివ్వకపోతే ఎట్లాను? నాకు I can understand, టీఎంసీకి వాళ్ళకుండే భయం వాళ్ళకుంది. ఏంటంటే పశ్చిమ బెంగాల్లో ఈసారి ఇన్ఫిల్ట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశీ చొరబాటుదారులు, వాళ్ళందరికీ ఓటు కార్డులు ఉన్నాయి. వాళ్ళు ఓటేయకుండా ఆపుతారేమోనని భయం ఉంది. అది కూడా జరగదండి. నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నా, కొంత ఆపొచ్చేమో కానీ పూర్తిగా ఆపటం ఎవరికి సాధ్యం కాదండి. ఎందుకనంటే స్టేట్ మిషనరీ అంతా వాళ్ళదేనండి. ఎలక్టోరల్ అధికారులు ఎవరు? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువ మంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భయం ఏంటి? రేపొద్దున మళ్ళీ మమతా బెనర్జీ వస్తే వాళ్ళకి తాట తీస్తుందని చెప్పి భయం ఉంది. కాబట్టి అంతగా ఏదో మార్పులు రాదు, దీనికే ఇంత వర్రీ అయిపోతున్నారు. సార్ కేరళ అంటే I can understand, వాళ్ళ పాయింట్ మీద సుప్రీంకోర్టు వాదనలు వినబోతుంది. ఏంటంటే మాకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సాధ్యం కాదు అంటది. ఓకే, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూద్దాం. అప్పటికి వాళ్ళకు వారం పోస్ట్ పోన్ చేశారు, ఇప్పుడు దాన్ని కూడా వాయిదా వేశారు కదా ఎస్ఐఆర్ని, ఇంకో వారం దాకా డిసెంబర్ 12 అనుకుంటా, అప్పటిదాకా తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అయినా సుప్రీంకోర్టు ఏం చెప్తుందో కేరళ విషయంలో విందాం. డిఎంకే అనుకో అసలు అర్థం లేదు అసలు డిఎంకేకి. దానికి ఒకటే anti BJP, anti Hindu, anti Hindi, ఇది తప్పితే డిఎంకేకి అది బాగా నూరిపోసింది తమిళనాడు ప్రజలకి, దాన్నే మళ్ళా చెప్తుంది. మరి కాంగ్రెస్కి ఏంటి అసలు వాళ్ళకి తెలుసా దేనికోసం అడుగుతున్నారనేది? వాళ్ళకి ఎవ్వరికీ ఏం లేదండి. రాహుల్ గాంధీ మంకు పట్టు పట్టాడు కాబట్టి మాకు ఇది జరగకూడదు అంతే. అసలు ఏం జరుగుతుంది? రాహుల్ గాంధీ నిన్న నేషనల్ హెరాల్డ్ కేసులో సపరేట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసింది ఈడీ. ఆ ప్రాబ్లం వేరు, ఎందుకనంటే సుబ్రహ్మణ్య స్వామి రేపొద్దున విత్డ్రా చేసుకున్నా కూడా ఇది నిలబడుతుందని అనుకుంటున్నారు, అందుకని వాళ్ళు సపరేట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారని అంటున్నారు. సరే, శశి తరూర్ ఏం చేస్తాడో, శశి తరూర్ ఎట్లా ఉందంటే ఆయన సస్పెండ్ చేస్తే బయటికి వెళ్దామని ఉన్నాడు. అప్పుడు పార్లమెంట్ ఎంపీ బాదు, ఎంపీ పోస్ట్ ఉంటుంది. ఆయన రాజీనామా చేస్తే మళ్ళా అది మరి ఖచ్చితంగా అతను పోస్ట్ పోతుంది, ఎంపీ పోస్ట్ పోతుంది, తిరిగి పోటీ చేయాలి అనుకుంటున్నాను నేను. నాకైతే కొద్ది రోజులు పోతుందని తెలియదు ఏం జరగబోతుందో. రోజు రోజు కర్ణాటకలో రోజు గొడవే, దాన్ని పరిష్కరించుకోలేదు. అసలు బెంగాల్లో ఎవరితో పోటీ చేయబోతుందో వాళ్ళకే తెలియదు. ఎందుకంటే పిలిస్తే వెళ్ళాలని ఉంది మమతా బెనర్జీ పిలిస్తే, ఆ మమతా బెనర్జీ పిలిచేటట్టు కనపట్లేదు. మరి ఎట్లా మరి వీళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకే తెలియట్లేదు. అంత గందరగోళం వాళ్ళదైతే. కేరళ ఇంకా అంతకన్నా దారుణంగా ఉంది, మీకు చాలామందికి తెలుసో లేదో. అసలు భయం పట్టుకుంది కేరళలో, ఖచ్చితంగా యూడిఎఫ్ వస్తుందని ప్రతి వాళ్ళు అనుకుంటున్న టైంలో నాయర్లు ఎటువైపు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది వాళ్ళ. నాయర్లు ప్రధానమైన కమ్యూనిటీ, ఎందుకంటే జనాభాలో 12.5% ఉన్నారు.
హిందువుల్లో దాదాపు 20-22% ఉంటారు. కానీ ఎందుకు ప్రధానం అంటే ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీ. వాళ్ళ జనాభాకు మించి ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేసే, ప్రభావితం చేసేటువంటి కమ్యూనిటీ నాయర్స్ కమ్యూనిటీ. యూడిఎఫ్లో అంత వాళ్ళే నాయకులు. మీకు విడి సతీశన్ ఇప్పుడు అసెంబ్లీ పార్టీ లీడర్ అయినా, రమేష్ చెన్నితల అయినా, కేసీ వేణుగోపాల్ అయినా, శశి తరూర్ అయినా అంత వాళ్ళే లీడర్స్. అందరూ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు బీజేపీ వైపు మొగ్గు చూపారని అనుకుంటున్నారు నాయర్లు. ఎందుకంటే రాజీవ్ చంద్రశేఖర్ కూడా నాయరే. సో ఇప్పుడు అది కేరళనే అర్థం కాని పరిస్థితికి వస్తూ ఉంది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే కానీ మనం ఇంకొక వీడియో చేసుకుందాం దాని మీద. కాబట్టి కాంగ్రెస్ పరిస్థితి వాళ్ళకే అర్థం కావట్లేదు. ఆ అధ్యక్షుడు ఏం మాట్లాడతాడో మల్లికార్జున్ ఖర్గే ఆయనకే తెలియదు, నాకు అన్ని తెలియదండి, అన్నంత ఇది కాదు అంటాడు రాజ్యసభలోనే, చాలాసార్లు చెప్పాడు నాకు. ఎందుకు మరి అటువంటిప్పుడు ఎందుకు ఉండాలో తెలియదు మరి. మరి ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. పార్లమెంటు జరగకపోతే నష్టం ఎవరికండి చెప్పండి? నష్టం ఎవరికి? ప్రభుత్వానికి ఏ విధంగా నష్టమో చెప్పండి. ప్రభుత్వానికి లాభం అండి పార్లమెంటు జరగకపోతే. ఎందుకంటే అంతకుముందు వాళ్ళు వేరు, వాజ్పేయి టైంలో వేరు. మోడీ దానికి విరుగుడు కనిపెట్టాడు. మీరు గొడవ చేసినా బిల్లు పాస్ చేస్తాం అంటున్నాడు. అంటే చర్చ లేకుండా బిల్లులు పాస్ అయిపోతున్నాయి. ప్రధానంగా ప్రభుత్వానికి లాభం ఎక్కడ? బిల్లుల కోసమే కదా ప్రభుత్వం అంతా ఇది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులన్నీ పాస్ అయినప్పుడు ప్రభుత్వానికి నష్టం ఎక్కడుంది, నొప్పి ఎక్కడ తగులుతుంది? అసలు అవి కరెక్టా కాదా అనేది ప్రతిపక్షాలు వేలెత్తి చూపించే అవకాశం మీకు చర్చల ద్వారానే కదా వచ్చేది. ఆ చర్చల్ని పోగొట్టుకుంటున్నటువంటి ప్రతిపక్షం నష్టపోతుందా? చర్చ లేకుండా బిల్లులు పాస్ చేసుకోగలుగుతున్నటువంటి ప్రభుత్వం నష్టపోతుందా? ఆలోచించండి. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉంటే ప్రతిపక్షాలు ఏం చేయాలి? ఓకే, వాళ్ళు నేను వారం తర్వాత పెడతాము చర్చ అన్నారనుకోండి ఎస్ఐఆర్, కాదు మాకు ఇప్పుడే పెట్టాలంటే మధ్యవర్తిగా ఒక 2-3 రోజుల తర్వాత పెడతారు. పెట్టకుండా ఉండరు కదా, చర్చల ద్వారా పరిష్కారం అవుతుంది. అయ్యే సమస్యని మంకుపట్టు ద్వారా అసలు పార్లమెంటు వాళ్ళ ఉద్దేశం ఎట్లా ఉందంటే, రాహుల్ గాంధీది ఇది ప్రధానంగా పార్లమెంటు జరగకూడదు. అసలు ఆయనటు ఎల్ఓపిగా ఏం మాట్లాడేది ఏముండదు, ఎందుకంటే ప్రధాన సబ్జెక్టుల గురించి స్టడీ చేసే ఓపిక ఆయనకు లేదు. కాకపోతే ఇప్పుడు దీనివల్ల ఏమైపోతుందంటే, ఒకటి కొత్తగా ఎంపీలు అయిన వాళ్ళు, ఈవెన్ పాత ఎంపీలు కూడా వాళ్ళ నియోజకవర్గ సమస్యల్ని పార్లమెంట్లో ప్రస్తావించే అవకాశం లేకుండా పోతుంది. అట్లానే దేశానికి సంబంధించిన సమస్యల నుంచి కూడా ప్రతిపక్షాలు లేవనెత్తే అవకాశం లేకుండా పోతుంది. అరుచుకోవటాలు తప్పితే చర్చ లేదు కదా. రెండోది, కోట్లాది రూపాయలు నష్టం జరుగుతుంది. ట్రెజరీకి ఎంత నష్టం జరుగుతుందండి? వీళ్ళు చర్చ చేయరు, బాయ్కట్ చేస్తారు, గొడవలు చేస్తారు, కానీ డబ్బులు తీసుకుంటారు.
ఏ విధమైనటువంటి నైతికత ఉందండి ప్రతిపక్షాలకి ఈ విధమైనటువంటి గొడవలకి? సో ఇప్పటికైనా సరే ఇదే కనుక పద్ధతి కంటిన్యూ అయితే, ఎందుకంటే వీళ్ళు మారరండి, నేనైతే అనుకోవట్లే రాహుల్ గాంధీ మారతాడని నేను అనుకోను. ఆయనకి ఎప్పటికీ అది ఆ మెచ్యూరిటీ వస్తుందని నేను అనుకోను. ప్రతిపక్షాలు ఎవరి స్వార్థం వాళ్ళకుంది. మార్చాల్సింది ఏంటంటే ఈసారి ఎన్నికల్లో వీళ్ళని మార్చాలి, బాధ్యత గల వాళ్ళని ఎన్నుకోవాలి, పార్లమెంటు సక్రమంగా జరిగేటట్టు చెయ్యాలి. అదొక్కటే దీని పరిష్కారం. అంతకుమించి దీని పరిష్కారం అయితే నాకు ఇప్పట్లో కనపట్ల. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.